పాటంటే ప్రాణంగా బ్రతికే నెల్లూరు కుర్రోడు, ఏ స్వరాలనైనా సునాయాసంగా పలికించే నేర్పరి, తన గాన ప్రావీణ్యంతో ఖండాంతరాల తెలుగు హృదయాలను గెలుచుకున్న స్వర ప్రవీణుడు, ఆటా పాట కలగలిపిన పాటల గడుసరి, బాలు అంటే ప్రాణం పెట్టే భక్తుడు, తన పాటల ప్రస్థానంలో ఆటుపోట్లను సమానంగా స్వీకరిస్తూ సాగిపోతున్న ప్రముఖ గాయకుడు పాటసారి కొప్పోలు ప్రవీణ్తో శరత్ టాక్ షోలో చిట్ చాట్.
90s songs అనేవి నిజం గోల్డెన్ ఎరా అది నిజంగా. రాజ్కోటి గారు మ్యూజిక్, విద్యాసాగర్ గారు, కీరవాణి గారు ఆ టైము, తర్వాత మన మాధవపెద్ది సురేష్ గారు కూడా అద్భుతమైన భైరవ ద్వీపం, బృందావనం, అటువంటి పాటలు అసలు అద్భుతమైన.
మామూలు పాట.
నాకు తెలిసినంత వరకు 80s 90s అనేది ఇంకా ఎవరు ఆపలేరు. 2000 తర్వాత కూడా ఒక 2005 వరకు కూడా కొంచెం బెటర్గానే వచ్చాయి. 5 నుంచి కొంచెం అంతైనా కూడా కొంచెం అది బాగా పెరిగింది టెక్నాలజీ.
బాలుగారు లేని ఇది మాత్రం పక్కా కనిపిస్తుంది.
కానీ ఖచ్చితంగా ఖచ్చితంగా.
బాలుగారు ఒక్కొక్క పాట పాడినా కూడా రవితేజ పాట ఏదో ఒకటి ఉంది, చాలా బాగుంటుంది అది, గుర్తు రావట్లేదు. అదొక్క అదే బహుశా లాస్ట్ పాట బాలుగారు.
నువ్వు నాతో ఏమన్నావో నేనేం విన్నాను, బదులేదో ఏం చెప్పావో ఏమనుకున్నాను, భాషంటూ లేని భావాలేవో నీ చూపులో చదవనా, స్వరమంటూ లేని సంగీతాన్నై నీ మనసునే తాకనా, ఎప్పుడాగాలో తెలియని గాలిలో, ఎప్పుడాగాలో తెలియని వేగాలతో, భాషంటూ లేని భావాలేవో నీ చూపులో వెతకనా, స్వరమంటూ లేని సంగీతాన్నై నీ మనసునే తాకనా.
అది
ఆయన లాస్ట్గా పాడిన పాట 2019 I think.
అదే అదే లాస్ట్ అదే అని అనుకుంటా బహుశా. కానీ ఆ పాట, ఆ వాయిస్లో మాధుర్యం మాత్రం ఎటు కొంచెం కూడా తగ్గలేదు. రీసెంట్గా వచ్చింది బాలుగారి కొడుకు చరణ్ గారు పాడాడు కొత్త సినిమా ఏదో, బాలుగారు పాడాడు అనుకున్నాను నేను వాస్తవానికి.
అది మన
లక్కీ మమ్ముట్టి కొడుకు హీరోగా లక్కీ భాస్కర్ బాలుగారు పాడినట్లే ఉంది అట్లనే.
లక్కీ భాస్కర్ అంటే సీతారామంలో ఇంకా బాగా పాడారు.
సీతారామం, సీత
ఇంతందం దారి మళ్ళిందా భూమిపైకే చేరుకున్నదా, ఇదొకటి. ఓ సీత వదలను మంచి పాటలు, అది మంచి పాట.
చాలా మంచి పాట. చాలా పాడుతున్నంతసేపు ఎక్కడన్నా చరణ్ బయటపడతాడా అనిపించింది, కానీ బాలుగారే పాడినట్లు.
లేదు లేదన్నా, అసలు బాలు గారు వాయిస్ వచ్చేసింది ఆయనకి కంప్లీట్గా.
అదే
ఇప్పుడు ఆయన వాయిస్ కూడా మంచిగా అసలు వింటుంటే మేము కొన్ని సందర్భాలు అనిపిస్తుంది అనమాట, బాలు గారు ఏమైనా దిగొచ్చాడా,
ఆ పాట ఏంటంటే బాలుగారు పాడాడు అనిపించింది.
కొంపతీసి ఏ ఏమైనా చేశారు అన్న ఫీలింగ్ కూడా కలుగుతూ ఉంటుంది.
కూడా ఉంటుంది ఆ బాలుగారు వాయిస్ అట్లా
అంటే ఆ శాంపిల్స్ తీసుకుని ఏ కూడా చేశారన్న, చేశారు.
చేస్తున్నాను.
దాని మీద కొంచెం అంటే నేను మామూలుగా యూట్యూబ్ ఛానల్స్లో వాటిలో వీటిలో చూశాను. అలా చేయకూడదు, అది that is మనం బాలు గారికి మనం ఇస్తున్నటువంటి గౌరవం కాదని చెప్పేసి చరణ్ గారు కూడా దానికి సంబంధించి కొంచెం ఏదో స్పందించారు. స్పందించి కొంచెం దాన్ని సీరియస్గా కూడా తీసుకున్నారని నేను యూట్యూబ్ ఛానల్స్లో చూశాను. ఒక సినిమాకి ఎవరు అలా చేశారని ఆయన కొంచెం వాళ్ళు రాలేదు.
అది రాలేదు అయితే.
వాళ్ళ మీద కొంచెం ఫైర్ అయ్యారు.
రాలేదు. చరణ్ గారితో మీకు పరిచయం ఉంది?
ఉందన్న, పర్లేదు, ఓకే ఓకే. అంత అంటే మరీ అంత ఎక్కువ లేదు, బట్ కలిసినప్పుడు అయితే
షోస్ అయితే కలిసి చేయలేదు.
చేశాను అన్న, చేశాను.
చేశారు.
ఒక 5-6 షోస్ వరకు కలిసి చేశాను. మంచిగానే నెల్లూరులో ఒక 3 షోస్ చేశాను. మళ్ళీ అవుట్ ఆఫ్ హైదరాబాద్ కూడా ఎక్కువ ఒక 2-3 చేశాను. కలిసినప్పుడైతే గుర్తుపట్టి మంచిగానే మాట్లాడతారు నాతో.
ఫస్ట్ అడగాల్సింది మధ్యలో అడుగుతున్నాను, ఫ్యామిలీ గురించి కొంచెం చెప్పు మనకి అన్ని.
ఇద్దరు అక్కలన్న నాకు, ఇద్దరు అక్కలకి మ్యారేజెస్ అయ్యాయి. పెద్దక్క వచ్చేసి ఎంఏ బీఈడ్ చేశారు, చిన్నక్క వచ్చేసి ఎంఎస్సి బీఈడ్ చేశారు. పెద్ద బావ గారు వచ్చేసి ఏజీపీ, మీకు తెలిసాను పెద్ద బావ గారు లాయర్ ఆయన. చిన్న బావ గారు వచ్చేసి జేపీ మోర్గాన్లో డెలివరీ మేనేజర్గా వర్క్ చేస్తుంటారు, మంచి పొజిషన్లోనే ఉన్నారు.
హ్యాపీ.
అమ్మ నాతోనే ఉంటుంది, నాతోనే ఉంటుంది అమ్మ.
అమ్మ మీ దగ్గర ఉంటుంది, తప్పదు కదా, మీ దగ్గరే ఉంటుంది కదా.
సో ఇంకా నేను పెళ్లి చేసుకుంటే ఇంకా కంప్లీట్.
అమ్మ వాట తినే బాగా బ్రహ్మాండంగా ఏదంటే సింగిల్గా ఉంటే ఇక తిండి సంగతి తెలియంది ఏమని చెప్పి
అన్న మీకు అసలు విషయం తెలియదు అన్న, నేను మా అమ్మకన్నా బాగా వండుతానన్నా.
తప్పదుగా ఒంటరిగా ఉన్నప్పుడు.
నేను ఒక సందర్భంలో మా అమ్మకి నేను చేపల పులుసు చేసి పెట్టాను. మా అమ్మ తిని ఏమని తెలుసా, నేను కూడా ఇలా వండలేనురా.
అంటే జనరల్గా ఏంటంటే అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళు వండి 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 పక్కా రుచి చూడండి, వాళ్ళకి అది పెద్ద ఇది ఉంటుంది.
That is the power of bachelor.
పైగా కొడుకు చేసిందంటే ఇంకా మామూలుగా ఉండదు కదా.
అన్న అలా కూడా ఏం కాదు, బాగా వండుతాను నేను. ఈసారి మీరు నేను హైదరాబాద్ వచ్చినప్పుడు
పెళ్ళైన తర్వాత ఏం వండుతావు ఇక, మీ భార్య వంట అయితే మీరు తింటావు, ఇక మిగతా వాళ్ళకి ఏం పెడతావు ఇక. ఎనీవే మొత్తం మీద మంచి డెసిషన్కి వచ్చే పెళ్లి బాజాలు మోగుతా ఉన్నాయి. ఇంకా నాకు రెండు పాటలు మంచి పాటలు పాడు ప్రవీణ్, ఎందుకంటే మాటల కంటే ప్రవీణ్ బాగుంటాయి
ప్లీజ్ అన్న. తప్పకుండా అన్న, తప్పకుండా తప్పకుండా అన్న.
వినాలని కేవలం మంచి పాటలు బాలు గారి ఓల్డ్ మెలోడీ అయినా పర్లేదు.
మంచి అవునా, తప్పకుండా అన్న. శృతిలయలే జననీ జనకులు కాగా, భావాల రాగాల తాళాల తేలి, శృతిలయలే జననే జనకులు కాగా, భావాల రాగాల తాళాల తేలి, శ్రీచరణమందార మధుపమునై వ్రాలి, శ్రీచరణమందార మధుపమునై వ్రాలి, నిర్మల నిర్వాణ మధుధారలే గ్రోలి, నిర్మల నిర్వాణ మధుధారలే గ్రోలి, భరతాభినయ వేద. ఆ ఆ, భరతాభినయ వేద వ్రత దీక్ష పూని కైలాస సదన కాంభోజిరాగాన, కైలాస సదన కాంభోజిరాగాన, నీ పద నర్తన సేయగా పదని రాగం తానం పల్లవి, నా మదిలోనే కదలాడి కడతేరమన విరాగం తానం పల్లవి.
తర్వాత మల్లెలు పూసే లాంటివి ఇటువంటివి ఉన్నాయి కదా, మంచి మంచి మెలోడీస్. పల్లవించవా నా గొంతులో
పాడమంటారా? పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో, ప్రణయ సుధారాధా నా బ్రతుకు నీది కాదా, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో, నేనున్నది నీలోనే ఆ నేను నీవేలే, నాదన్నది ఏమున్నది నాలో, నీవే నాడు మలిచావు ఈ రాతిని, నేనీనాడు పలకాలి నీ గీతిని, నేనున్నది నీలోనే ఆ నేను నీవేలే, నాదన్నది ఏమున్నది నాలో, నీవే నాడు మలిచావు ఈ రాతిని, నేనీనాడు పలకాలి నీ గీతిని, ఇదే నాకు తపమని, ఇదే నాకు వరమని, ఇదే నాకు తపమని, ఇదే నాకు వరమని, చెప్పాలని ఉంది గుండె విప్పాలని ఉంది, చెప్పాలని ఉంది గుండె విప్పాలని ఉంది, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో, ప్రణయ సుధారాధా నా బ్రతుకు నీది కాదా, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో.
ప్రవీణ్, మీరు మీ పాటల ప్రస్థానంలో దాదాపు ఒక 25 ఏళ్ళు ఉంటుందా?
లేదా 15 ఏళ్ళు అన్న.
15 ఏళ్ళు, 20 లోపే.
15 ఇయర్స్. 10 10 10 17 ఏళ్ళు.
ఈ ఈ ఈ ప్రయాణంలో మీరు బాగా అంటే ఇబ్బంది పడ్డ క్షణం, అంటే మానసికంగా, అంటే ఈ కాంపిటీషన్ యుగంలో అంటే ఎలా ఉండేది అనిపించింది ఎప్పుడన్నా అట్లా జరిగింది?
అన్న ఇబ్బంది అంటే డెఫినెట్గా కాంపిటీషన్ అనేది ఉంటుందన్న ఈ ఫీల్డ్లో. ఆ కాంపిటీషన్ కూడా మనం బాగా తీసుకోవాలి, మనసుకు తీసుకొని మనం పోరాడాలి అన్న.
ఎస్.
పోరాటమే మన పోరాటాన్ని స్ఫూర్తిగా ముందుకు తీసుకుని వెళ్ళాలి. లేదు మన దాకా వస్తుంది, మనల్ని ఎవరొకరు ముందుకు తీసుకెళ్తారు, మన దాకా వస్తుంది అంటే మాత్రం ఇందులో మనం చాలా చాలా డల్ అయిపోతాము, చాలా లోకి వెళ్ళిపోతాము. ఉంటుంది ఖచ్చితంగా ఆ ఇబ్బందులు ఉంటాయన్న, ఇబ్బందులు ఉంటాయి. ఇబ్బందులతో పాటు ఒక తెలియని
పెయిన్.
పెయిన్ కూడా ఉంటుందన్నమాట. నేను I did my MSc organic chemistry and MA English literature, double PG చేశాను. నేను మంచి జాబ్ కొట్టాను, గవర్నమెంట్ జాబ్ కొట్టాను. కొట్టి ఒక 6 to 7 months పాటు వర్క్ చేసి శ్రీ వేణుగోపాల స్వామి కాలేజ్ మదనపల్లి వర్క్ చేశాను. వర్క్ చేసి కూడా నేను జూనియర్ లెక్చరర్గా వర్క్ చేశాను. చేసి కూడా నేను దాన్ని రిజైన్ చేసిన తర్వాత నాన్న చాలా బాధపడ్డాడు. గవర్నమెంట్ జాబ్ మంచిగా శాలరీ వస్తుంది నీకు, నెలకి ఒక 20 20 22,000 23,000 స్టార్ట్ అయింది అప్పుడు నాకు వస్తుంది మంచిగా, ఎందుకు నువ్వు అసలు దీన్ని చేసేసావు, నాకు బాధగా ఉంది
అని అన్నవాళ్ళు ఉన్నారా?
నానే అన్నాడు ఫస్ట్. నానే నన్ను ఒప్పుకోలేదు. చాలా అసలు ఎలా అంటే మాట్లాడలేదు, ఒక 6 నెలల పాటు మాట్లాడలేదు నాతోటి. నేను ఒకటే చెప్పాను నాన్నకి, చదువుకున్నాను, నాకు మీరంటే మీ అమ్మ నాన్న మీ ఇద్దరంటే ప్రాణం నాకు. మీరు మెయిన్గా ఒక అబ్బాయి ఈ సమాజంలో బ్రతకాలంటే చదువు అనేది చాలా ఇంపార్టెంట్. ఆ చదువుకుంటేనే మనకి నాగరికత తెలుస్తుంది, ఎవరితో ఎలా ఉండాలో తెలుస్తుంది. అది తెలుసుకున్నాను. మీరు అనుకున్నట్టు ఒక మంచి జాబ్ సాధించాను, కానీ ఇక్కడితో నేను ఆపేస్తాను. ఇది నా నెక్స్ట్ నా గోల్ అయితే ఇది కాదు, సంగీతంలో ఏదో సాధించాలి. మా నాన్న అన్నారనమాట, నువ్వు వెళ్తున్నావు, ఒంటరిగా వెళ్తున్నావు, ముళ్ళు ముళ్ళు కొన్ని కొన్ని ప్లేసుల్లో ముళ్ళు ఉంటాయి, ఆ ముళ్ళు పైన పూలే వేసుంటారు, పూలు అనుకుంటావు కానీ పూలు కాదు అవి, వాటి కింద ముళ్ళు కూడా ఉంటాయి, గుచ్చుకుంటాయి నీకు, చాలా ఇబ్బంది పడతావు, మంచి జాబ్ చేసుకో హాయిగా ఉనంటే, ఇది కాదు ఇంకా ఏదో ఉంది, ఏదో సాధించాలి నేను నాన్న, నేను ఇక్కడే ఉంటే ఈ చాక్ పీస్ పొడికి అంకితం అయిపోతాను, భయంగా ఉంది నాకు.
అంటే అది గొప్ప వృత్తే, ఉపాధ్యాయ వృత్తి అనేది చాలా గొప్ప వృత్తే.
అవును, అంతే కదా.
దానికి ఎవరు
పేరెంట్స్ పెయిన్ అనిపించింది కూడా అది కరెక్ట్.
కరెక్ట్. అది అసలు నేను వాళ్ళని అసలు ఒక్క మాట అనడానికి నాకు ఎటువంటి అర్హత లేదు. నాకు వాళ్ళ అనేటువంటి స్థాయిలో కూడా నేను లేను. ఎందుకంటే కన్న కన్న తల్లిదండ్రులకి మించినటువంటి జడ్జెస్ ఈ ప్రపంచంలో ఎవరు లేరు. సో అటువంటి వాళ్ళు చెప్పినప్పుడు దాన్ని మనం ఎలా చెప్పాలి అంటే నాలుగు నాలుగు దెబ్బలను తగిలించుకొని, వాళ్ళు కొడితే కొట్టించుకొని మన మాట చెప్తూనే ఉండాలి, చెప్తూనే ఉండాలి. వాళ్ళకి చెప్తూ నాన్న ఇది నాన్న ఇది నాన్న, చివరికి వాళ్ళు విసిగిపోతారు. సరే పోనీలే బిడ్డవాడు ఏదో అనుకుంటున్నాడు చైనీలే అని చెప్పేసి వాళ్ళు అంటారు అనమాట. అదే స్థాయిలో నేను మా నాన్నతో పోరాడాను అనమాట. పోరాడితే ఫైనల్గా నీకేంటి నాన్న, నేను ఒక 10-11 ఏళ్ల పాటు నీకు రెస్ట్ ఇస్తాను నాన్న, నేను నీకు సంపాదన కదా కావాల్సింది, నేను సంగీతాన్ని నమ్ముకుంటున్నాను, ఆ తల్లి ఖచ్చితంగా నాకు అన్నం పెడుతుంది, ముందుకు వెళ్తున్నాను నాన్న అన్నాను. మా అక్కల మ్యారేజెస్కి వాటన్నిటికీ కూడా మా నాన్నకి నేను కంప్లీట్ సపోర్ట్ నేనే చేశాను. అది చూసి మా నాన్న ఆనందపడిపోయాడు.
అదే కదా పెద్ద బర్డన్, అదే కదా.
కడుపు నిండిపోయింది ఆయనకి. నా బిడ్డ వాడు వచ్చేసి ఎన్ని జాబులు చేస్తే ఇంత త్వరగా పిల్లలు నా కూతుళ్ళకి వాడు తీసుకురాగలడు, వాడు సంగీతాన్ని నమ్ముకున్నాడు కాబట్టి త్వరగా వాడు డెవలప్ అయ్యాడు. మమ్మల్ని అందరినీ కూడా నాకు 10 ఏళ్ల పాటు రెస్ట్ ఇచ్చేశాడు. నేను లేని సమయంలో మా అమ్మతో మా నాన్న చెప్తూ ఉండేవాడంట. అంటే నేను వాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు, నేను హైదరాబాద్లో ఉండేవాడు. నేను లేని సమయంలో చెప్తూ ఉండేవాడంట, నా బిడ్డ వాడు ఒక నాకు మనస్ఫూర్తిగా నిద్రపోయేటువంటి ఛాన్స్ ఇచ్చాడమ్మా, నేను కడుపు నిండా అన్నం తినగలుగుతున్నాను నేను.
అంతే కదా. ఇప్పుడు ఇద్దరు ఆడపిల్లలకి, అదే ఇద్దరు ఆడపిల్లలకి పెళ్లి చేయాల్సిన బాధ్యత తండ్రి మీద ఉంది. అదంతా దించేసావు కాబట్టి ఆ రిలాక్సేషన్ వేరు ఉంటుంది తండ్రి అనే వ్యక్తికి.
అంతే అన్న, అంతే అన్న. నేను కడుపు నిండా తినగలుగుతున్నానమ్మా, కంటి నిండా నిద్రపోగలుగుతున్నాను నేను అని మా నాన్న చెప్తుంటే నాకే గర్వంగా అనిపించింది. ఎస్, నేను నమ్ముకున్న సంగీతం నా ఫ్యామిలీకి నాకు ఎంతో హెల్ప్ చేసింది. సో నాకు ఎటువంటి రిగ్రెట్స్ లేవన్నా. నాకు ఎవరైనా నన్ను అవమానించినా ఏది చేసినా కూడా నేను అస్సలు పట్టించుకుని అవమానాలు పడ్డాను నేను, చాలా అవమానాలు పడ్డాను, చాలా చూశాను నేను. కానీ ఏనాడు కూడా నేను దాన్ని మనసుకు తీసుకోలేదు. నా గోల్ ఇది కాదు, నా గోల్ ఇది కాదు, వీళ్ళ మాటలు విని నేను ఇక్కడ ఆగిపోతే నా గోల్కి నేనేమి రెస్పెక్ట్ ఇచ్చినట్టు. తగిలే రాళ్ళని పునాది చేసి ఎదగాలని, తరిమే వాళ్ళని హితులుగా మలచి ముందుకెళ్ళాలని, ఈ రెండే నాకు తెలిసింది. మా గురుగారు చంద్రబోస్ గారు.
బిడ్డ ఆ బిట్టు వదిలేస్తే ఇంకా హ్యాపీగా ఉంటుంది, పాడేసి.
ఆహా, అంటే నాకు సడన్గా గుర్తొచ్చారు చంద్రబోస్ గారు. నేను అత్యంత ప్రేమించేటువంటి చంద్రబోస్ గారు.
అవునవును, మీరు కలుస్తుంటారు రెగ్యులర్ కలుస్తుంటారు.
మొన్న మన సంస్థలో ప్రవీణ్ కుమార్ మ్యూజికల్ సంస్థలో మొట్టమొదటిగా దాన్ని రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మొట్టమొదటి ప్రోగ్రాము చంద్రబోస్ గారిని పిలిపించి ఆయనకి సన్మానించాను అనమాట. వెండి కిరీటం పెట్టి వెండి పెన్ ఇచ్చి పెద్ద మెగా సన్మానం చేశాను అనమాట. సో అలాగా చంద్రబోస్ గారు రాసినట్టు ఆ రెండు లైన్లే నా చిన్నప్పటి నుంచి గుర్తుపెట్టు.
ఫ్రేమ్ కట్టించుకోవాల్సిన వర్డ్స్ అవి.
నిజంగా నిజంగా తగిలే రాళ్లను పునాది చేసి ఎదగాలని, తరిమే వాళ్ళని హితులుగా మలచి ముందుకెళ్ళాలని నా లైఫ్లో అదే నేను చేశాను.
ముందుకెళ్ళాలి. చాలా గొప్ప వర్డ్స్ అవి మాత్రం.
నన్ను ఎంతమంది అవమానించిన ఏదైనా చేసినా కూడా నీకంటూ ఒక టైం వస్తుంది. ఆ టైం వరకు పంటి కింద బిగబట్టు ముందుకెళ్ళు. నువ్వు అసలు ఏమి ఎవరిని ఒక మాట అనకు, ఎవరిని అనాల్సిన పని కూడా కాదు. ఎందుకంటే నీ మనసు కష్టపడుతుంది, నీ పని వెనకబడుతుంది.
అంతే.
నువ్వు చేయాల్సిన పని అంతే.
అంతే, అక్కడ ఆగిపోతాం మనం. మన అన్నాడే.
అంతే. నువ్వు మనం చేయాల్సిన పని ముందుకు వెళ్ళదు. ముందు నీ పని జరగాలి. నీ పని జరగాలంటే ముక్కు మూసుకుని తపస్సు చెయ్యి. ఆ తపస్సులో నువ్వేం చేయాలో అది చెయ్యి. ఇదే నేను తెలుసుకుంది.
సూపర్ సూపర్ తమ్ముడు, చాలా గొప్పగా చెప్పాను నిజంగా. ఆ ప్రతి ఒక్కళ్ళు అది తలుచుకుంటే, అది చేస్తే పక్కనోడు ఇబ్బంది పడ్డు,
ప్రతి ఒక్కళ్ళు అది తలుచుకుంటే, అది చేస్తే పక్కనోడు ఇబ్బంది పడ్డు,
అంతే అన్న, అంతే అన్న,
సమాజం అంతా బాగుంటుంది.
సమాజం అంతా బాగుంటుంది.
ఎవరు ఎవరి పని వాడు చేస్తే.
అంతే అంతే.
ఎవరి పని వాడు చేస్తే.
నన్ను వాళ్ళు అంటున్నారు, వీళ్ళు అంటున్నారు, వీళ్ళు అంటానే ఉంటారు. నువ్వు వాళ్ళ మాటలకి కృంగిపోయేటువంటి టాలెంట్ నీలో ఉంటే నేనేం చేయలేను దానికి.
అంతే.
నువ్వు దాన్ని ఒక బాల్ని కొడితే వెనక్కి తిరిగి రాగలిగేటువంటి శక్తి బాల్కే ఉన్నప్పుడు బుర్రిచ్చినటువంటి మనిషికి, భగవంతుడు బుర్రిచ్చినటువంటి మనిషికి ఇంకెంత ఉండాలి? అంతే. బౌన్స్ బ్యాక్ అవ్వాలి. మన పని మనం ముందుకు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
ప్రస్తుతం మేము ఇంకా ఏమేమి ప్రాజెక్టులు ఉన్నాయి మీరు చేయాల్సినవి?
నేనైతే ప్రస్తుతానికి కొన్ని ఇండిపెండెంట్ ప్రాజెక్ట్సే చేస్తున్నాను అన్న. ఇంకా షోస్ వాటిలో బిజీగానే ఉంటున్నాను. ఇండిపెండెంట్ ప్రాజెక్ట్స్ అన్ని ఇప్పుడు బాగా ప్రాచుర్యం పొందుతున్నాయి. మనం చేసేటువంటి అంటే ఇప్పుడు ఓ నీలి మేఘమా ఈ స్టైల్లోనే చేశాను కదా, అలాగే పద్యాలతో ఒక కాన్సెప్ట్ చేస్తున్నాను.
లైక్ ఎలా? ఓకే ఓకే.
రంగస్థల పద్యాలతోటి అందరు కవులని, గుర్రం జాషువా గారు, మన శ్రీశ్రీ గారు, ఇలాగా కొంతమంది మన తిరుపతి వెంకట కవులు, ఇలా కొంతమంది మహానుభావులను తీసుకొని వాళ్ళ పద్యాలు కొన్ని తీసుకొని ఆ పద్యాలతోటి ఒక మంచి ప్రాజెక్ట్.
ఇప్పుడు మీరు పాడింది ఇందాక గుర్రం జాషువాదే కదా, స్థిరమై సంపదలెల్లాయిగా, బలిజేపల్లి లక్ష్మీకాంతం గారు రాసింది.
లేదు, బలిజేపల్లి లక్ష్మీకాంత్ కవి. గుర్రం జాషువా గారు అది ఇచ్చోటనే ఎన్నో ఏండ్లు గతించిపోయినవి అది.
ఎందుకు తెలీదు, పద్యం అనగానే ఒక రకమైన వైబ్రేషన్ స్టార్ట్ అవుతుంది నాకు.
ఎందుకు తెలీదు, పద్యం అనగానే ఒక రకమైన వైబ్రేషన్ స్టార్ట్ అవుతుంది నాకు.
ఇదొకటి షణ్ముఖ ఆంజనేయరాజు గారి పద్యం నాకు ఎంతో ఇష్టమైన పద్యం.
ఇదొకటి షణ్ముఖ ఆంజనేయరాజు గారి పద్యం నాకు ఎంతో ఇష్టమైన పద్యం అది.
అసలు ఆయన గొంతు మామూలు గొంతు కాదు అసలు, అబ్బబ్బబ్బబ్బా, ఎవరు కోడలేనండి అసలు.
అది అది అసలు షణ్ముఖ ఆంజనేయరాజు గారు,
ఆయన ఎక్కువ నక్షత్రికుడు చేస్తాడా? ఎక్కువ నక్షత్రికుడు పాటలు
లేదు షణ్ముఖ శ్రీకృష్ణ రాయబారం.
రాయబారి, ఎస్, శ్రీకృష్ణ రాయబారి.
షణ్ముఖ ఆంజనేయరాజు గారికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
ఆయన కూడా ఒకటి కొట్టేస్తే ఇప్పుడు మనం
అబ్బా, మామూలుగా ఎప్పుడైనా కానీ మనం లలితంగా పాడేటప్పుడు మామా సత్యవతి పౌత్ర ధాత్రాష్ట్రులకును పాండవులకును సంధి గావించి ఈ రాజులోకమునల్లా కాపాడమని పాండవదూతనై నీ యొద్దకు వచ్చి తిని నే చెప్పబలుకును సావధానముగా ఆలకింపుడి. తమ్ముని కొడుకులు సగపాలిమ్మనిరి అటుల ఇష్టపడవయేనియు ఐదోళ్ళిమ్మనిరి ఐదుగురకు ధర్మంబుగా మీకు తోచినట్లు మనుపుము వారి.
తనయుల విని చదవో నే తనయులతో ఏమని స్వతంత్రించెదవో చనుమొకదారిని లేదేని అనియగు వంశక్షయంబునగు కురునాథ. ఇది లలితమైనది. తమ్ముని కొడుకులు తమ్ముని కొడుకులు సగపాలిమ్మని రే అటుల ఇష్టపడవయేని ఐదు ఉళ్ళిమ్మనిరి ఐదుగురకు ధర్మంబుగా మీకు తోచినట్లు మనుపుము వారి మామా. ఆ ఆ ఆ ఆ
ఇప్పుడు జనరల్గా సింగర్స్ మామూలు పాటలు పాడేవాళ్ళు పద్యాలు పాడితే ఈ ప్రభావం పాటల మీద పడదా?
అదే అదే టెక్నిక్.
నేను ఇక్కడ
ఇప్పుడు మనం ఇన్ని పాటలు ఇంత రఫ్గా పద్యం అంటే ఇలాగే పాడాలా? తమ్ముని కొడుకులు దేవి కష్టమునట్లున్నను పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించితిమి. చూడు ఈ వారణాసి భక్తయోగ పదన్యాసి వారణాసి. ఈ స్టైల్ పద్యం ఇలాగే పాడాలి. ఒక దేవత వెలసింది నా కోసమే, ఈ ముంగిట నిలిచింది మధుమాసమే. ఈ లేట్ 90 ఈ 90 స్టైల్ పాట.
అంటే నాకెందుకు డౌట్ వచ్చిందంటే ఇక్కడ ఒక సింగర్, మంచి సింగర్ ఉన్నాడు, నా పేరు అప్రస్తుతం, ఆయన బాగా పాడతాడు, పద్యాలు కూడా ఇంతకంటే అద్భుతంగా పాడతాడు. ఏమొచ్చిందంటే సమస్య వచ్చిందంటే పాటలు కూడా పద్యాలు పాడతాడు. అప్పుడు అనిపించింది, నేను 2 పద్యాలు ప్రాక్టీస్ చేసి పాడే బాగుంది, హై పిచ్ కూడా బాగా పాడతావు పాడు అంటే భయం వేసింది. వాళ్ళని చూసి అమ్మ పాటలు కూడా అట్లా పాడతానేమో అనిపించింది నాకు.
లేదన్న, అదే నా టెక్నిక్ అనమాట. అది ఒక సింగర్కి ఉండాల్సిన మెయిన్ టెక్నిక్ ఏంటంటే అన్ని జానర్స్ మనం ఇప్పుడు సపోజ్ ఫాస్ట్ నెంబర్స్ పాడుతున్నప్పుడు దానికి ఇవ్వాల్సినటువంటి జోష్ కానీ దానికి ఇవ్వాల్సినటువంటి ఆ స్టైల్ ఎలా ఉందో ఆ స్టైల్ పట్టుకోవాలి ఫస్ట్ మనం. ఆ స్టైల్ పట్టుకొని పాడగలగాలి. లేదంటే ఎలా అయిపోద్ది అంటే ఇప్పుడు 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 మనం కొన్ని మీరు చెప్పినట్టు పద్యాలు పాడి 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 పాటలకు వచ్చే లోపల వాళ్ళు ఎలా అయిపోతాయంటే ఇంకా అవి అది ఖచ్చితంగా ముతకగా అయిపోతాయి పాటలన్నీ కూడా.
ఎక్కడ కట్ అక్కడ రాగాలు పెట్టేస్తారు.
ముతకగా అయిపోతాయి. కొంతమంది పాడుతూ ఉంటారు అనమాట. ఏది అదేం పాట అది, ఏదో సాంగ్ గుర్తుంది నాకు.
ఏదైనా అట్లా పాడుతుంటారు.
కాదు కాదు, ఒక పాట ఉంది. ఏ పాట అంటే పల్లవించవ నా గొంతులోనే. ఒక అతను మామూలుగా పేరు అప్రస్తుతం, అతను అద్భుతమైన గాయకుడు, అద్భుతంగా పద్యాలు పాడుతూ ఉంటారు. పల్లవించవ నా గొంతులో ఆ రోజు ఆయన స్టేజ్ పైన పాడుతూ పల్లవించవా నా గొంతులో,
హాయ్.
ఆ పిసర్లు కూడా మీకు పైన హై పిచ్ పాడుతున్నప్పుడు పైన హై పిచ్ పాడుతున్నప్పుడు పిసర్లు వస్తూ ఉంటాయి కొంతమందికి, అని పాడుతుంటారు. Coming back to when going to sing beautiful number, అది పాడుతున్నప్పుడు ఆ యొక్క పోళింపులు మనం పాటలో చూపించకూడదు. పల్లవించవా నా గొంతులో, అది బాగుండదు అనమాట. అంటే పాట
అది ఆ ప్రమాణం ఉంటుంది. అంటే దేనికి దేనికి డిఫరెన్స్ తెలుసుకునే వాళ్ళు తెలుసుకోవాలి. ఇప్పుడు మీరు పాడుతున్నారు పద్యాలు, పద్యాలాగానే పాడుతున్నారు.
అందుకే మీకు నేను తమ్ముని కొడుకులు అనేది రెండు, ఒకటి లాలిత్యంతో ఎలా ఉంటుంది, ఒకటి రంగస్థలంకి ఎలా ఉంటుందో చూపించాను అనమాట. రెండో పాడినటువంటి పద్యం షణ్ముఖ ఆంజనేయరాజు గారు మహాగాయకులు, గంధర్వ గాయకులు, ఆయన పాడినటువంటి బాణి అనమాట అది. మొదటిది ఫిలింలో పాడినటువంటి మన గ్రేట్ సింగర్ రామకృష్ణ గారు పాడినటువంటి స్టైల్ అనమాట. సో మీరు అది పాడినప్పుడు మీకు ఎలా అనిపించింది, పాడినప్పుడు మీకు తేడా అర్థమైంది కదా అనమాట, అలా అనమాట.
పద్యాలకు నిజంగా అది వాటిని ప్రభుత్వం కూడా ఎంకరేజ్ చేయాలి. వాటి మీద ప్రత్యేకించి ఒక కార్యక్రమాన్ని పెట్టాలి.
చేయాలి, చేయాలి, చేయాలి.
ఎందుకంటే అంటే నేను ఇక్కడ క్రిటిసైజ్ చేయటం కాదు, కానీ తెలంగాణకి దీనికి చాలా డిఫరెంట్ ఉంది. మనం ఇప్పుడు ఆ ప్రస్తావన వద్దు, కానీ ప్రభుత్వాలు వాటిని బతికించాలి.
అవును నిజమే. అటువంటి పద్యాలని పద్యాలు పాడేటువంటి గొప్ప కళాకారులు వాళ్ళకి మంచి వర్క్షాప్.
వర్క్షాప్ లాగా నిర్వహించి చేస్తే బాగుంటుంది.
అవును, బాగుంటుంది, చాలా బాగుంటుంది, చాలా సక్సెస్ అవుతుంది.
ఎనీవే ప్రవీణ్, నిజంగా వచ్చి అద్భుతమైన పాటలు, పద్యాలు, మెయిన్ పద్యాలు. ఇప్పుడు పాటలు అంటే అందరం పాడతాము చూస్తాం, కానీ పద్యాలు అనేవి ఆణిముత్యాలు. అవి మా ఛానల్ ద్వారా ప్రేక్షకులకు చేర.
అవును అన్న, thank Thank you అన్న, thank you.
అదే అంటే ఇక్కడ ఈ ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ లో
అదే అంటే ఏంలా ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో మనం ఎంత ఎంటర్టైన్మెంట్ ఇస్తే మనకి తిరిగి వస్తుంది అనమాట.
మనకి తిరిగి వస్తుంది. ఎంత మంచిగా
ఎంత మంచిగా ఎంటర్టైన్మెంట్ అంతే.
పాజిటివ్ సెన్స్ తో పోతా ఉన్నాం. చక్కగా నేను అందరూ అలాగే ఆదరిస్తా
ఎంత పాజిటివ్ సెన్స్ అంటే, ఒకానొక ప్రోగ్రాంలో ఫీమేల్ సింగర్కి ఈ పాట రాదు. అక్కడ ఉండే వాళ్ళు వచ్చేసి అల్లరి చేస్తున్నారు, మాకు ఈ పాట కావాలి బ్రో, పాట కావాలని. మాయదారి సిన్నోడు, ఆ అమ్మాయికి అది రాదు ఆ పాట. నేనేం చేసినప్పుడు మైక్ తీసుకుని గొంతు మార్చి పాడాను.
మార్చేసారు.
మాయదారి సిన్నోడు మనసే లాగేసిండు, నా మనసే లాగేసిండు, మాఘమాసం ఎల్లేదాకా మంచి రోజు లేదన్నాడే, ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా, మాయదారి సిన్నోడు నా మనసే లాగేసిండు, మాయదారి సిన్నోడు నా మనసే లాగేసిండు, మాఘమాసం ఎల్లేదాకా మంచి రోజు లేదన్నాడే, ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా, ఇలా పాడేశాను.
అద్భుతం.
ఈ పాజిటివ్ థింకింగే నన్ను ముందుకు నడిపిస్తుంది అన్న.
నాలో బాగా నచ్చేది ఏదంటే మీలో
అంతే.
నచ్చేది ఏదంటే మీలో
ఈ స్కోప్ లో ఈ మెలోడీ వెయ్యగలమా అనే చోట కూడా మెలోడీ వేస్తారు.
చోట కూడా మెలోడీ వేస్తారు.
మీ దగ్గర నేను చూసింది అదే, జస్ట్ ఈ బిట్ లో ఇంత మెలోడీ పడి మాకు కనిపించదు, ఆ స్కోప్ కనిపించదు. ఇక్కడ కూడా మెలోడీ వేయచ్చా అనేది అని దాంట్లో మీ దగ్గర
ఇంప్రొవైజేషన్.
ఇంప్రూవ్ ఆ బిట్లో అరే ఇక్కడ కూడా మెలోడీ వేయచ్చా అనే థాట్ వస్తుంది. నిజంగా నీకు అది గొప్ప వరమనే చెప్పుకోవాలి.
పెద్దలు
అద్భుతంగా రాణించాలి, భవిష్యత్తులో ఇంకా అత్యున్నత స్థాయికి ఎదగాలి. ఇంకా నేను చెప్తున్నాను, నీ లైఫ్లో పద్మశ్రీ అవార్డు తీసుకుంటావని నిజంగా నేనైతే మనస్ఫూర్తిగా ఆశిస్తా ఉన్నాను.
Thank you అన్న.
అది వస్తుంది నీకు ఖచ్చితంగా. ఆ ప్రయత్నం నువ్వు చేస్తా అన్నావు, అది నెరవేరాలని మా శరత్ టాక్ షో తరపున.
తప్పకుండా అన్న, thank you very much అన్న. మీలాంటి పెద్దల యొక్క బ్లెస్సింగ్స్, మీలాంటి విఘ్నుల యొక్క బ్లెస్సింగ్స్, మీలాంటి మేధావుల యొక్క బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడు ఉండాలి. నేను చూస్తున్నాను కదా, నా ఇనిషియల్ డేస్ నుంచి కూడా మీరు ఎప్పుడు నన్ను సపోర్ట్ చేస్తూనే ఉంటారు. You are the best best person. నాకు పరిచయం ఉన్నటువంటి వ్యక్తుల్లో కూడా one of the best persons మీరు. And thank you, thank you so much, thank you so
Thank you Praveen. ఈరోజు మా శరత్ టాక్ షోకి వచ్చి మంచి సమయాన్ని ఇచ్చి మంచి మంచి అద్భుతమైన పాటలు పాడినందుకు once again wish married life.
Thank you అన్న, thank you.
జరుగుతుంది కాబట్టి. So thank you, thank you so much.
Thank you.
చిన్న ఒక కవితతో కూడిన ఫోటో ఫ్రేమ్ మీకు అందజేస్తున్నాను.
ఓకే అండి.
రవి మా బ్రదరు రాసింది, నూకతోటి రవికుమార్. పాటల పూతోటల ప్రవీణ్ సలాం. గుండె తడిని స్వరానికి తాపడం చేసి అతను పాట పాడుతాడు. హృదయం ఉన్న పక్షులు కాసేపు ఆగి విని సంతోషంతో నవ్వి వెళతాయి. ప్రాచీన పద్యం తన అసలు చిరునామా వెతుక్కొని గుడిసె కొప్పున సూర్యోదయం అవుతుంది. పద్యం పాటకి పద్యానికి లయకు స్వరానికి మధ్య ఒక అద్భుత మానవీయ బంధాన్ని సమకూరుస్తూ పాట చరిత్రలో నదిలా పాట చరిత్ర నదిలో అతను ఒక సుదీర్ఘ ప్రయాణం చేస్తూ ఉంటాడు. పాటకి అతని పాటజీ అతనికి గొడుగు పడితే పాటకి అతడు దేహం తొడిగి అంతర్లోకాలని వెతికే గంధర్వుడవుతాడు. పుట్టింది పాట కోసమేనని ధన్యత నొందిన జన్మని పాటగా ఎగరేస్తూ తన స్వరరాగ సంభ్రమంతో మన గుండెకు గాలం వేస్తూ ఉండే ప్రావీణ్యం ని అతని పేరులోనే లిఖించిన అతని తల్లిదండ్రులకు సలాం. అతని మధురమైన పాటకు సలాం. పాటల పూదోటల ప్రవీణ్కు సలాం. సమర్పణ Sarath talk show.
Thank you.
మళ్ళీ ఇంకొకసారి తీసుకో.
Thank you. Thank you very much sir.
చాలా గొప్ప కవిత్వం రాశారు.
తక్కువ పదాల్లో, తక్కువ మ్యాటర్లో నా గురించి చాలా గొప్పగా చెప్పారు. నిజంగా మీకు మీ యొక్క కవితా హృదయానికి, మీ యొక్క గొప్ప ప్రావీణ్యానికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. Thanks lot sir. ఎన్నో వసంత వేళలలో వలపుల ఊయలలుగామే, ఎన్నో వసంత వేళల మ్యాటర్లో నా గురించి చాలా గొప్పగా చెప్పారు. నిజంగా మీకు మీ యొక్క కవితా హృదయానికి, మీ యొక్క గొప్ప ప్రావీణ్యానికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. Thanks lot sir. Thank you. Hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ పాడుతా తీయగా winner playback singer Praveen Kumar Koppolu. Please like, subscribe, share Sarath Talk Show. Thank you.